పచ్చని అడవి తల్లి ఒడిలో జీవిస్తూ అటవీ సంపదలపై ఆధారపడిన ఆదివాసీ గిరిజనులు తమ సంస్కృతి సంప్రదాయాలకు ప్రాణమిస్తారు. వారి పండుగలను చూస్తే పండుగలందు ఆదివాసీల పండుగలు వేరయ్యా అనకమానరు. వారు ఏ పండుగ చేసుకున్నా అందులో వారి సంప్రదాయం ఉట్టిపడుతుంది. ప్రతి పండుగ ఓ మధుర అనుభూతిని మిగిలిస్తుంది. అలాంటి ఒక పండుగే ఆదిలాబాద్ ఏజెన్సీ గిరిజనులు చేసుకునే ఖోడంగ్ పండుగ. ఆషాఢ మాసం నుంచి శ్రావణ మాసం వరకు ప్రత్యేకమైన ఆచార వ్యవహారాలతో పండుగలను ఆదివాసీలు ఘనంగా జరుపుకుంటారు. పొలాల పండుగను పురస్కరించుకుని ఈ నెల అమావాస్య రోజున జామారాముస్ అనే పండుగను జరుపుకునే సందర్భంలో బొంగులను తీసుకొస్తారు. బొంగులను వీరు వెదురు గుర్రాలు కోడంగా సంబోధిస్తారు. తెచ్చిన వెదురు గుర్రాలకు మే మేకులు కొట్టి ప్రతిరోజు చిన్న పెద్ద తేడా లేకుండా ఉదయం సాయంత్రం రెండు గంటల పాటు వెదురులు గుర్రాలపై ఎక్కి సరదాగా ఆడుకుంటారు. ఆడుకునే సమయంలో వెదురు గుర్రాల నుంచి కింద పడితే ఆ వ్యక్తిని ముట్టుగా పరిగణిస్తారు. పడిన వ్యక్తిని గుర్రాల మీద పడుకోబెట్టి లాగుతారు. అప్పుడే ఆయన ముట్టుపోయినట్లుగా భావిస్తారు. నెల రోజులుగా ఆడిన కోడంగ్లను పొలాల అమావాస్య రోజున సాయంత్రం వెదురు గుర్రాలకు ప్రత్యేకమైన పూజలు నిర్వహించి మరుసటి రోజు గ్రామంలోని పొలిమేర వరకు జాగే మాత్రి అంటూ తెల్లవారుజామున గ్రామంలో ఉన్న కోడంగ్లను అందరూ కలిసి తీసుకువెళ్తారు.
ఆకాడి పండుగ తర్వాత అమావాస్య వస్తుంది. అమావాస్య రోజున అడవికి వెళ్ళి వెదురు బొంగులు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకొచ్చి గుర్రాలుగా, కోడాలుగా తయారు చేసి చిన్నపిల్లలు, గ్రామంలో ఉన్నటువంటి చిన్నపిల్లలు వాటిని ఆడుకుంటారు. ఒక నెలంతా పొలాల పండుగ పండుగ వచ్చే వరకు వీటిని ఆడుకుంటారు. పొలాల అమావాస్య తర్వాత ఆ, ప్రొద్దున ఐదు ఆరు గంటలకి వాటిని గ్రామంలో ఉన్నటువంటి అందరూ ఆ, ఆ కోడాలని, అంటే కోడంగ అంటాం మేము గుర్రాలని, వాటిని పొలి గ్రామ పొలిమేర శివ ఉంటుంది, అక్కడ వెళ్ళి వాటిని ఇడిచిపెట్టి నైవేద్యాలు సమర్పించి ఆ తిరిగి వచ్చేటప్పుడేమో చెట్ల మందులు తీసుకొస్తారు.
ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు, ఆదివాసీల పండగలు ప్రపంచానికల్లా భిన్నంగా ఉంటాయి. ఇప్పుడున్నటువంటి ఈ ఆస్ ఈ శ్రావణ మాసం నుంచి ఆషాఢ మాసం వరకు పొలాల పండగ వరకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆచార వ్యవహారాల్లో ఉంటారు. నిష్ఠతో ఉండి ఈరోజు పండగ జరుపుకునేటటువంటి పరిస్థితుల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ఖోడాంగ్ అనేటటువంటి ఆచారం మా సంస్కృతిలో ఉంటుంది.